హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులోనే మనం ఉండాలి ఫ్రెండ్స్. ఈరోజు మనం నవాబుల కాలం నాటి వజ్రాల కోసం తవ్విన బావులను చూడబోతున్నాం ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది కోళ్ళూరు ఆంజనేయ స్వామి ప్రసన్నాంజనేయ స్వామి టెంపుల్ అన్నమాట. కరెక్ట్గా దీని బ్యాక్ సైడ్ నుంచి ఒక రెండు కిలోమీటర్లు ఉంటుంది ఫ్రెండ్స్. మీకు ఇది మొత్తం ఎందుకు చూపిస్తున్నానంటే చాలామంది లొకేషన్ అడుగుతున్నారు. లొకేషన్ అడగటం ఎందుకు, డైరెక్ట్గా మీకు చూపిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో చూపిస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇదిగోండి కనిపించే దారి అనమాట. ఈ కనిపించే దారి సరిగ్గా ఇదిగోండి ఈ వజ్రాల కొండకి బ్యాక్ సైడ్లో ఉండిద్ది అనమాట. ఇదిగోండి ఈ కనిపించేదే. ఈ స్ట్రైట్గా వెళ్ళాలంటే నడుచుకుంటూ వెళ్ళాల్సిందే, బళ్ళు అయితే వెళ్ళవు. ఆ వజ్రాల కొండ బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళొచ్చు అనమాట. వెంకటాయపాలెం నుంచి వచ్చేటప్పుడు లెఫ్ట్ సైడ్లో మట్టి దారి ఉండిద్ది, ఆ దారిలో ఈ కనిపిస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. మీకు ఈ కరెక్ట్గా ఈ గుడి దగ్గర నుంచి ఈ గుడికి బ్యాక్ సైడ్లోనే అనమాట. కరెక్ట్గా ఇంకా మీరు ఎటు వెళ్ళవసరం లేదు, కరెక్ట్గా బ్యాక్ సైడే అనమాట. ఇక్కడ నుంచి దాదాపుగా రెండు కిలోమీటర్లు అయితే ఉండిద్ది ఖచ్చితంగా. ఈ దారిలో అయితే కొద్ది దూరం బైకులు వెళ్తాయి, తర్వాత బైకులు ఆపేసి ఇంకా నడుచుకుంటూ వెళ్ళాలా కిలోమీటర్న్నర దాకా. ఆ వజ్రాల కొండ అయితే వెంకటాయపాలెం నుంచి వచ్చే దారి నుంచి అయితే వెళ్ళొచ్చు.
వజ్రాల కొండ.
ఇదిగోండి ఈ వజ్రాల కొండ దగ్గర నుంచి తీశాను చూడండి ఫ్రెండ్స్. ఈ వెంకటాయపాలెం ఈ మన సారీ ఈ మన ప్రస ప్రసన్నాంజనేయ స్వామి టెంపుల్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్ వజ్రాల కొండ. ఈ వజ్రాల కొండ దగ్గర నుంచే మనం ఆ బావుల దగ్గరికి వెళ్ళాలి ఫ్రెండ్స్. మీకు ఇప్పుడు దాని దారి చూపిస్తానన్నమాట.
పురాతన
పూర్వకాలంలో నవాబులు అదే గోల్కొండ మైన్స్ అంటారు కదా, దానికి సంబంధించిన మైన్స్ అన్నమాట ఈ బావులు. ఇదిగోండి చూడండి, వెళ్తున్న దారిలోనే స్ఫటికలకు సంబంధించిన పలుకురాళ్ళు అయితే గుట్టలు గుట్టలు ఉన్నాయి ఇక్కడ ఫ్రెండ్స్. ఇవి దాదాపుగా చాలామందికి తెలియదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇవి బావులు సగం పూడిపోయి ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ నాకు తెలిసి ఒక మేము చూసింది అయితే యాభై బావులు అయితే మాకు కనిపించినాయి ఫ్రెండ్స్ ఇక్కడ చుట్టుపక్కల. ఇంకా లోపలికి వెళ్తే ఇంకా చాలా ఉంటాయి ఫ్రెండ్స్. మాకైతే ఈ యాభై బావులు తిరగటానికి టైం సరిపోయింది ఫ్రెండ్స్ ఇక్కడ మొత్తం వెతకటానికి. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం వచ్చేసామన్నమాట ఇక్కడ. ఇదిగోండి ఇక్కడ నుంచి మనకి కరెక్ట్గా ఇక్కడ నుంచి వాళ్ళు కట్టుకున్న ఒక చిన్న కోట లాంటిది ఉంది చూడండి. ఇది ఒక విశ్రాంతి భవనం లాగా ఇక్కడే అప్పుడు వాళ్ళు ఉండి తెచ్చిన వజ్రాలన్నిటినీ ఇక్కడే వాళ్ళు చెక్ చేసి మొత్తం
యా డబ్బా యా డబ్బానా?
తీసుకొని వెళ్ళేవారంట ఈ కోట దగ్గర నుంచి.
ఫస్ట్ క్రాస్ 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 కింద గొయ్యి ఉంది.
ఒక ఆయన అయితే ఇది కోట మసీద్ అని కూడా చెప్పాడు.
గొయ్యిలో అంతా గొయ్యి, పెద్ద చెరువులాగా.
నాకైతే దీని గురించి అయితే అక్కడ ఊర్లో వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి ఇక్కడైతే ఖచ్చితంగా వజ్రాలు అయితే మాత్రం మైనింగ్ చేశారు ఫ్రెండ్స్. ఇదిగోండి గుంటల్లో అయితే వాళ్ళు నీళ్లు ఉంచుకొని నిలువ ఉంచుకొని ఇక్కడ చేసేవాళ్ళు అనుకుంటాను వజ్రాల వేటకు సంబంధించిన పనులన్నీ. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, ఈ కోటలో దాదాపుగా ఒక పది అడుగులు తవ్వారు ఫ్రెండ్స్. ఈ గొయ్యి లోపలికి చాలా ఉంది. ఇదిగోండి చూడండి,
పునా చూడు, అక్కడ నుంచి అది ఆ నుంచి వస్తుంది చూడు.
ఎప్పుడుదో నవాబుల కాలం నాటి
ఆ, ఇదే అనుకుంటా అన్న. వాళ్ళు ఇక్కడ కూర్చొని చెక్ చేసి వెళ్ళేవాళ్ళు.
భవనం ఇది. ఇక్కడే ఈ కౌతులు అవి పెట్టుకొని వాటి ద్వారా పరీక్ష చేసి వజ్రాలను నాకు తెలిసి వజ్రాలను గుర్తించేవాళ్ళు ఫ్రెండ్స్.
ఏ దీనికి చుట్టుపక్కల తవ్వించేటప్పుడు నీళ్ళ కోసం తవ్వేసుకున్నాను.
చూడండి ఈ చుట్టూతా బావులే ఫ్రెండ్స్. ఇవన్నీ కృష్ణానది వచ్చినప్పుడు బాగా ఈ మట్టి మొత్తం కొట్టుకొని వచ్చి పూడుకుపోయినాయి సగం పైన.
ఇదిగో గొయ్యలు గొయ్యలు
అందుకోసమే లోతుగా కనబడట్లేదు ఫ్రెండ్స్. మీరు వెళ్తే మీకు అర్థమవుతుంది. ఇదిగోండి ఇవన్నీ గుట్టలే ఫ్రెండ్స్. మధ్య మధ్యలో అయితే బావుల్లాగా తవ్వారనమాట. ఈ బావులు కూడా వాళ్ళు చాలా తెలివిగా ఒక కొలతతో తీశారనమాట. పొడవు ఇంతని లోతింతని తీశారు ఖచ్చితమైన మెజర్మెంట్స్తో. ఇదైతే అక్కడ నీళ్లు నిల్వ ఉంచుతారని అక్కడ ఒక తెలిసిన పెద్ద ఆయన చెప్పారు ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ కూడా తవ్వేశారనమాట. ఇక్కడ కూడా ఏదైనా వజ్రాలు దొరుకుతాయేమోనని దీన్ని కూడా పగలగొట్టి మనోళ్ళు ఇక్కడ అన్వేషణ కొనసాగించారు. వాస్తవానికైతే ఇదైతే మొత్తం పూడుకుపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ వజ్రాల వేట చేయాలంటే మాత్రం కనీసం ఎవరైనా సరే ఒక పది అడుగులు తవ్వితే కానీ ఫలితం అయితే ఉండదు. పై పైన వచ్చి మనం ఏదో పలుగు పెట్టుకొని ఒకటి రెండు అడుగులు తవ్వితే ఏం కనబడవు. ఎందుకంటే వీళ్ళన్నీ తవ్వి జల్లెడేసిన ప్రాంతం అన్నమాట ఇది. అప్పుడు నవాబుల కాలం కాలం నుంచి అంటే దాదాపు ఒక ముప్పై వేల మంది
ఇది లాంగ్ షాట్ తీసిరా కాకా,
ఉమ్.
వర్కర్స్ని, ఇదిగోండి వెంకటాయపాలెం నుంచి వచ్చేటప్పుడు కనిపించే
లాంగ్ షాట్ తీసి
లేదన్నా.
గుడిసెలు అనమాట. ఈ పసుపు పసుపు ఈ కప్పుకున్న గుడిసెలు అయ్యి మన వీళ్ళు గొర్రెల్ని కాసుకునే వాళ్ళు ఉంటారన్నమాట దాంట్లో.
ఉమ్.
చూడండి ఫ్రెండ్స్, ఇవైతే ఇంత మటుకి ఎవరు ఏ ఛానల్లో ఈ బావుల్ని చూపించలేదు ఫ్రెండ్స్.
కరకటాలు పెట్టాడు బాయ్.
ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు వెళ్ళటం, పంతులు గారి పొలంలో చూపించటం, పంతులు గారి పొలం పంతులు గారి పొలం, ఇది తప్పనిచ్చి ఇంకేం తీయట్లేదు.
బాయ్.
వాస్తవంగా అయితే మనం కోల్లూరులో ప్రతి ఒక్క అడుగు మనం పరీక్షించాల్సిందే. పరీక్షించి మనం అక్కడ ఎక్కడెక్కడైతే బాగున్నాయో కింబర్లైట్స్ వాటిని మనం
ఏదో ముప్పై వేలు ఉందండి.
తెలియజేయాలనే ఉద్దేశంతో ఇంత దూరం వచ్చి నేను దీ వీటి కోసం చాలా రోజుల నుంచి నేను తెలుసుకోవటానికి తిరిగాను ఫ్రెండ్స్. చివరికి ఒక పెద్ద ఆయన చెప్పారనమాట ఈ అడ్రస్, అందుకోసం ఇక్కడికి వచ్చాను ఫ్రెండ్స్. ఇదిగోండి చూడండి, ఈ వజ్రాల కొండ దగ్గర పెద్ద పెద్ద బండరాళ్ళు కూడా తవ్వేశారు. ఇప్పుడు మనం ఈ కొండ దగ్గర మనం కొద్దిగా లోపలికి వెళ్ళి ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఇదిగోండి చుట్టుపక్కల దాదాపు రెండు కిలోమీటర్ల దాకా మొత్తం బావిలే ఫ్రెండ్స్, ఇవి మొత్తం తవ్వినాయి. ఇదిగోండి మనం కొద్దిగా లోపలికి వచ్చి ఈ మట్టి దగ్గర తవ్వుతున్నాయి చూద్దాం మనం. ఇక్కడైతే నాకు తెలిసి చాలా లోతుగా తవ్వాలి ఫ్రెండ్స్, పై పైన తవ్వితే ఏం లాభం ఉండదు. మరి కావాలంటే ఒకసారి వచ్చి ప్రయత్నం చేసుకోండి. ఇక్కడైతే మీరు ఖచ్చితంగా ఒకసారి అయితే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి మాతో పాటు చాలామంది వచ్చారు ఫ్రెండ్స్ ఇక్కడికి, ఈ వజ్రాల కొండ దగ్గరికి. ఇదిగోండి ఇంకా ఆడవాళ్ళు వస్తూనే ఉన్నారు. మీరైతే ఇక్కడైతే ప్రయత్నం చేయండి, ఏదైనా ఫలితం వస్తే కనుక తెలియజేయండి. ఏదైనా డౌట్ వస్తే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే ఫ్రెండ్స్ ఒక లైక్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను ఇలాంటి మంచి మంచి వీడియోలు, కొత్త కొత్త ప్రదేశాలు నేను తిరిగి కష్టపడి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. నేనైతే కష్టపడి మీకు చూపిస్తాను, ఫలితం అయితే మన చేతుల్లో ఉండదు. ఎవరు అదృష్టాన్ని బట్టి వాళ్ళు పరీక్షించుకోవచ్చు. వచ్చిన మొదటిసారే కొంతమందికి దొరికిద్ది, కొన్ని దాదాపుగా పది పదిహేను సంవత్సరాలు తిరుగుతున్న వాళ్ళకు కూడా వజ్రాలు ఇంత మట్టుకు దొరకలేదు. అంటే అది అదృష్టం మీద కూడా ఆధారపడి ఉంటుంది. Okay, thank you so very much friends.